ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు జర్నలిస్ట్ కిరణ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి ఈ యుద్ధ వాతావరణ నేపథ్యంలో ఏ ఏ దేశాల స్టాండ్ ఏంటి, ముఖ్యంగా చైనా పరిస్థితి ఏంటి, అమెరికా ఏంటి, ఇప్పుడు తుర్కీయే ఒక జిత్తుల మారి నక్కగా మిగిలిపోయింది. ఈ నేపథ్యంలో భారత్కు సపోర్ట్ చేస్తున్న దేశాలేంటి, భారత్ను వెనుకుండి వెన్నుపోటు పొడుస్తున్న దేశాలేంటి, భారత్ వల్లే ఏర్పడినటువంటి బంగ్లాదేశ్ ఈరోజు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ ఉంది. మాట్లాడదాం వీటన్నిటి గురించి, విశ్లేషణ తీసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే పవన్.
ఒక్కొక్క దేశం ఒక్కొక్క స్టాండ్ తీసుకుంటా ఉంది.
ఉమ్,
అమెరికా మాకు సంబంధం లేదంటా ఉంది.
ఉమ్.
పెద్దన్న పాత్ర పోషిస్తుంది అనుకున్న అమెరికా ఈరోజు చేతులు ఎత్తేసింది. మరి భారత్ పాక్ మధ్య రెండింటిని సమన్వయం చేసి రెండూ సంయమనం పాటించాలని ఒక పక్క చెప్తూనే మాకు సంబంధం లేదంటుంది. ఎలా చూడాలి? ఒక్కో దేశం పాత్ర ఏంటి?
ముందుగా పవన్, అసలు ముందు మనం మాట్లాడుకోవాల్సింది భారతదేశం గురించి. ఎందుకంటే భారత్ పాకిస్తాన్ల గురించి మాట్లాడుకుందాం, అక్కడి నుంచి మిగతా దేశాల గురించి మాట్లాడుకుందాం.
Okay okay okay
ఇప్పుడు భారత్ యుద్ధం మొదలవ్వక ముందు ఏంటి, యుద్ధం మొదలైన తర్వాత ఏంటి, భారత కీర్తి పతాక పెరిగిందా తరిగిందా, Pakistan కీర్తి పతాక పెరిగిందా తరిగిందా అని ఈ రెండింటిని మనం ముందు కంపేర్ చేసుకుంటే పవన్, భారత కీర్తి పతాక ఉవ్వెత్తున పెరిగింది, లేచింది బాగా.
okay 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 okay
ఎందుకు అంటే ఇప్పటి వరకు 0.1, ఇప్పటి వరకు భారతదేశం సైనిక పాటవాలు, ప్రతిభా పాటవాలు, వ్యూహ రచన ప్రపంచానికి తెలియదు. అప్పుడప్పుడు 1962, 65, 1971 ఇయే చూసాం. తర్వాత కార్గిల్ వార్ అంటే అది ఓకే, కానీ ఇవాళ కార్గిల్ వారికి మించిన ఒక శక్తి సంపన్నంగా ఉంది భారతదేశం. అది వాళ్ళ ప్రపంచానికి చాటి చెప్పాం.
ఓకే
ఎస్, శత్రు దుర్భేద్యంగా ఉన్నాం మేమని చాటి చెప్పాం. మనం ఒక భారతీయులుగా గర్వించే రోజు ఇది. ఎందుకంటే 26 చోట్ల దాడులు చేస్తే ఒక్క మిసైల్, ఒక్క డ్రోన్ కూడా ఒక టచ్ చేయలేకపోయింది టార్గెట్ని.
yes yes
reason ఏంటంటే తిప్పి గాల్లోనే తిప్పి తిప్పి కొట్టాం గాల్లోనే. అది భారతదేశం యొక్క పాఠం.
okay
మనం 9 చోట్ల దాడులు చేస్తే పాకిస్తాన్ కిన్నురాలై చూస్తూ ఉంది పాకిస్తాన్. కానీ మనం 9 చోట్ల కొలతేసి కొట్టడం అంటారు కదా, కొలతేసి కొట్టేసి వచ్చాం. కానీ పాకిస్తాన్ ఏం చేయలేకపోయింది.
అవును
మరి భారతదేశం మాత్రం 26 చోట్ల 300 నుంచి 400 డ్రోన్లు పాకిస్తాను మన మీద దాడి చేస్తే 300-400 డ్రోన్లని, మిసైళ్ళని ఎక్కడ గాల్లోనే పేల్చేసాం.
అవును అవును అవును
ఏంటి తేడా అంటే, వాడు పాకిస్తాన్ వాడు కాలం చెల్లిన చైనాకు సంబంధించిన HQ-9 అనే ఒక క్షిపణి రక్షణ వ్యవస్థను వాడాడు వాడు.
హ్మ్. అవును.
మనం S-400 అనే క్షిపణి రక్షణ వ్యవస్థను వాడాం.
హ్మ్. అవును.
మనం దానికి పెట్టిన పేరు సుదర్శన్, అంటే సుదర్శన చక్రంలాగా అడ్డుకుంటుంది, వెళ్ళి మళ్ళీ దాడి చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో సుదర్శన్ అని పెట్టాం మనం పేరు దానికి.
హ్మ్. హ్మ్.
ఈ సుదర్శన్ దెబ్బకి HQ-9 అనేది కకావికలమైంది.
హ్మ్.
ఒక్కసారి మనం దాడి చేసిన తర్వాత ఏం చేయాలి? HQ-9 దాని బాధ్యత ఏంటంటే ట్రాక్ చేయాలి.
హ్మ్.
ఫస్ట్ ఏది వస్తుందని ట్రాక్ చేయాలి, ట్రాక్ చేసి దాన్ని పేల్చేయాలి.
హ్మ్. హ్మ్.
ట్రాక్ చేయలేకపోయింది, పేల్చలేకపోయింది. కొన్నింటిని ట్రాక్ చేసింది కానీ పేల్చలేకపోయింది.
హ్మ్.
సో అందుకోసం మనకెక్కడ చిక్కడ దొరకడన్నట్టుగా పర్ఫెక్ట్గా వెళ్ళి టార్గెట్ని కొట్టేసి వచ్చేసాం మనం.
అవును.
సో ఈ ప్రపంచం మొత్తానికి ఓహో భారతదేశం అనుకుంటే టార్గెట్ని ఇట్లా ఛేదిస్తుంది అని అర్థమైంది.
హ్మ్. హ్మ్.
సెంటీమీటర్ కూడా అటు ఇటు కాకుండా పర్ఫెక్ట్గా ఆ బిల్డింగ్ అంటే ఆ బిల్డింగే, మళ్ళీ ఇటువైపు జనావాసాల మీద పడ్డం ఎట్లా ఏం లేదు, ఆ బిల్డింగ్ అంటే ఆ బిల్డింగే, ఒక్క మీటర్ అటు ఇటు తేడా పోయేది లేదు, అట్లా కొట్టాం.
హ్మ్. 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 హ్మ్.
అదే సమయంలో వాడు 26 చోట్ల నిజంగా మన S-400 కనుక అడ్డుకోలేకపోయి ఉంటే శ్రీనగర్ విమానాశ్రయం, అవంతిపుర వైమానిక స్థావరం, ఇక జమ్మూ, పఠాన్కోట్, ఉదంపూర్ ఏది చెప్పండి అన్నీ ఈ పాటికి చాలా ధ్వంసమయ్యేవి.
హ్మ్. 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 అవును.
ఆ స్థాయిలో పాకిస్తాన్ దాడి చేసింది.
హ్మ్.
కానీ మనం S-400 అనేది ఒక బాహుబలి, పిచ్చకొట్టుడు గాల్లోను పేల్చేసింది అన్నింటినీ.
హ్మ్. అవును.
తద్వారా మనము హెడ్ ఉన్నాం.
హ్మ్.
పైగా ఇక్కడ 2.2 ఏంటంటే వాడు వాడింది చైనా వ్యవస్థ.
హ్మ్. హ్మ్.
పాకిస్తాను 95% మిలిటరీ ఎక్విప్మెంటు సాధనా సంపత్తి అంతా కూడా పాకిస్తాన్ నుంచి, చైనా నుంచి తెచ్చుకుంటుంది.
హ్మ్. చైనా నుంచి వచ్చి తెచ్చుకుందాం. హ్మ్.
ఇప్పటి వరకు మనం అనుకునేవాళ్ళం చైనా వస్తువులంటేనే ప్రొడక్టివ్గా ఉండవు, క్వాలిటీగా ఉండవు, ఏంటది చైనా వస్తువు ఏంటి పోయింది, చైనా వస్తువు అంటే పగిలిపోద్ది, చిరిగిపోద్ది, పాడైపోతుంది, సో పని చేయదు.
హ్మ్. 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 చైనా సరుకంటేనే అలాంటిది.
చైనా సరుకు అంటేనే అది బ్రాండ్ అంబాసిడర్ అనమాట.
హ్మ్.
అట్లాంటి చైనా సరుకు ఇవాళ మిలిటరీ వ్యవహారాలు కూడా చైనా సరుకులే అలాగే ఉన్నాయి, పేలవు, కాలవు, దాడి చేయలేవు, అట్లా తయారైంది.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ మన ప్రపంచ యవనిక మీద చైనాకి చెడ్డ పేరు వచ్చేసింది.
హ్మ్.
ఇప్పుడు దాకా నేను తోపు తురుము, నేను లేచానంటే ఇట్లా ఉండే చైనా పరిస్థితి.
హ్మ్. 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 అసలు దీనిలో సోషల్ మీడియాలో మీమ్స్ కూడా వస్తా ఉన్నాయి. ఒరిజినల్ మా దగ్గర పెట్టుకొని చెత్త సరుకంతా పాక్ వెధవలకు అమ్మేశారు అని చెప్పేసి వాళ్ళ ఫోటోలు, జిన్పింగ్ ఫోటోలేసి ఒక మీమ్స్ కూడా వస్తా ఉన్నాయి. కామెడీగా చైనా వస్తువుల పైన, అంటే చైనా మిలిటరీ వ్యవస్థ పైన కూడా ఈ రకమైన జోక్స్ పేలుతా ఉన్నాయి.
సో నేనేమంటానంటే ఇలా చైనా అభాస్పాలైంది.
హ్మ్.
మీరు ఒక స్టేట్మెంట్ గమనించుంటారు చైనా మీద, మేము యుద్ధం చేయడానికి కాదు మీకు అవి ఇచ్చింది, మేము ఉగ్రవాదుల మీద ఉగ్రవాదుల్ని నిర్మూలించడానికి ఇచ్చాం కానీ యుద్ధం చేయడానికి కాదు కదా, మీరు ఎలా వాడతారని చైనా ప్రశ్నించింది.
సార్. హ్మ్.
అంటే చైనాకు పరువు పోయింది.
<chuckles> హ్మ్.
చైనావి అన్నీ కూడా పేలట్లేదు, పారట్లేదు.
హ్మ్.
దీంతో చైనా అనుకుంది, ఇప్పటివరకు ప్రపంచం మొత్తం చైనా తోపు తురుము అనుకునేది, ఓహో చైనా సరికి ఇదేనా అని అనుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఒకవైపు భారత కీర్తి పతాక అలా పెరిగింది, పాకిస్తాన్ కీర్తి పతాక అలా డౌన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ప్రపంచ దేశాలన్నీ ఉగ్రవాద దేశంగా చూస్తున్నాయి.
హ్మ్.
ఎందుకంటే అందరు వేలెత్తి చూపుతున్నారు పాకిస్తాన్ని.
అవును.
మొన్నటికి మొన్న వాడు ఆ సయీద్ హఫీజ్ సయీద్ వాళ్ళ అజర్
మసూద్ అజహర్.
మసూద్ వాళ్ళ తమ్ముడు చనిపోతే దానికి మొత్తం సైనికులందరూ వందనం చేస్తున్నారు అస్గర్ చనిపోతే.
అవును. అస్గర్ చనిపోతే ఆ మృతదేహం చుట్టూ. అవును.
అంటే అర్థం ఏంటి? మీరు పాకిస్తాన్ ఉగ్రవాదులతో కలిసే ఉంది, ఆశ్రయిస్తుందనే కదా ప్రపంచ దేశాలకు అర్థమైపోయింది.
అవును.
సో దాడి చేసిన తర్వాత కూడా పాకిస్తాన్ని అవుట్ రైట్గా సపోర్ట్ చేసే దేశాలు రాలా. సో పాకిస్తాన్ ఫెయిల్యూర్ అయిపోయింది.
అవును.
పాకిస్తాను ఫెయిల్యూరు చైనా మెడకు చుట్టుకుంది. చైనా కూడా డమ్మీనే అని తేలేలాగా అయిపోయింది.
ఓకే.
సో అదే సమయంలో భారత్ వీడు పర్ఫెక్ట్గా చేశాడు, ఏం చేసినా పర్ఫెక్ట్గా చేశాడు, ప్రపంచ దేశాలను ఒప్పించి చేస్తున్నాం. ఇది భారత దౌత్యపరంగా కావచ్చు, సైనిక పాఠం పరంగా కావచ్చు, భారతదేశ కీర్తి పెరిగింది.
అవును.
రైట్, ఈ మూడు దేశాలు. ఇక నాలుగో దేశం తుర్కీయే, టర్కీ. మన సినిమా వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఉండాలి. బుద్ధి జ్ఞానం అంటే ఇంకోసారి ఆ ఇస్తాంబుల్కి వెళ్ళి అక్కడంతా షూటింగ్లు చేయొద్దు, అంతేనా కదా?
అవును.
వాడు ఎంత నమ్మక ద్రోహం చేసింది వాళ్ళ. వాడికి భూకంపం వస్తే మన శక్తికి మించిన సహకారం వాడికి అందిస్తే
అవును. 2023లో భూకంపం వస్తే భారత్ ఆదుకుంది తుర్కియాని.
ఆదుకుంది.
అవును.
అలాంటిది ఇవాళ వాడు 300-400 డ్రోన్లు నిన్న కూల్చేసిన డ్రోన్లన్నీ వాడివే.
అవును.
అంటే ఇంత నమ్మక ద్రోహం, పాలు పోసి పామును పెంచితే తిరిగి మన కాటేస్తున్నట్టుగా చేసింది.
ఎగ్జాక్ట్లీ.
దాని యొక్క నిజ స్వరూపం తెలిసింది. అలాగే చైనా నకిలీ తత్వం తెలిసింది. ఎప్పుడో తెలుసు చైనా జిత్తులు మారని. చైనా మేము దీంట్లో మేమేం జోక్యం చేసుకుని ఇద్దరు కలిసి పరిష్కరించుకోవాలని చెబుతూనే అంతర్గతంగా సహకారం అందిస్తూ ఉంది.
అవును.
సో అది కూడా ఇప్పుడు తేట తెల్లం అయిపోయింది. తర్వాత ఇంతకుముందు మీరు అమెరికా అన్నారు.
అవును.
అమెరికా పెద్దన్న కదా, ఇక పెద్దన్న కాదు తీసి పక్కన పెట్టి పక్కన జరుగు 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 అనాలి మనం. ఇక నువ్వు పెద్దన్న కాదు ఏం లేదు జరగవా అన్నా. పెద్దన్న అంటే ఏంటి? మధ్యలో జోక్యం చేసుకొని తీర్పు చెప్పి అట్లా కాదురా, తప్పు చేయొద్దురా, నువ్వు దుర్మార్గ పని చేసావు, చీటింగ్ చేసావు, లేకపోతే నువ్వు రౌడీజం చేసావు అని చెప్పి వాడిని తిట్టాల.
అవును.
అలా కాకుండా మీ ఇద్దరు ఎట్టని పోండే మాకేం లేదు అంటే ఇంకో పెద్దన్న పాత్ర ఎక్కడ ఉంటుంది? పోయింది.
నేను అమెరికా నుంచి యుద్ధం పరిస్థితులు నెలకొన్న గత 10 రోజుల నుంచి కూడా నేను చూస్తున్న అమెరికా నుంచి ఒకే స్టేట్మెంట్, మేము నిశితంగా పరిశీలిస్తున్నాం, మేము నిశితంగా పరిశీలిస్తున్నాం. ఇంకా ఇదే కామెంట్ తప్ప వేరే మీరు సంయమనం పాటించండి, మీరు ఇలా మీరు ఇలా అని చెప్పేసి పెద్దన్న పాత్ర పోషించింది ఎక్కడా లేదు.
ఎక్కడ లేదు. సో ఆ రకంగా అమెరికా తన ప్రాభవాన్ని కోల్పోతుంది. ఎందుకంటే ఇంకెవడు లెక్క చేస్తాడండి అమెరికాని? అమెరికాని ఎవరు లెక్క చేస్తారు? అణుబాంబులు అంటే అన్న చాలామంది దగ్గర ఉన్నాయి, 9 మంది దగ్గర ఉన్నాయి అణుబాంబులు. అణుబాంబులు ఉంటేనే నిన్ను తోపంటే ఎట్లా? నువ్వు పెద్దన్న పాత్ర పోషించినప్పుడే నీకు విలువ.
అవును.
ఆ విలువ అమెరికా కోల్పోయింది.
ఓకే.
ఇవాళ మనం రష్యా మనకు నిజమైన మిత్రుడిగా నిలిచింది. S-400 అని చెప్పాను కదా, సుదర్శన్, అది మనం రష్యా నుంచే కొన్నాం.
అవును. అవును.
అత్యాధునిక టెక్నాలజీ, 400 కిలోమీటర్ల దూరంలో కూడా లక్ష్యాన్ని చూసి ఛేదించగలిగిన అద్భుతమైన బాహుబలి అది.
ఎస్. ఆ రోజు 2018లో మనోహర్ పారికర్ గారి, అంటే డిఫెన్స్ మినిస్టర్ ఉన్నటువంటి ఆయన నేతృత్వంలో S-400 మన భారతదేశానికి రావడం జరిగింది. ఆ రోజు ఒప్పించి కేంద్ర నాయకత్వాన్ని ఆయన పట్టుపట్టి రప్పించడం జరిగింది.
పట్టుబట్టి రప్పించారు.
ఈరోజు అదే ఉపయోగపడుతుంది S-400 పాకిస్తాన్ని నిలువరించడానికి.
ఎస్ ఎస్ ఇంకా చెప్పాలంటే మనకి కొన్ని రఫేల్లో కూడా ఎంత పెద్ద గందరగోళమైంది, అవి ఇంకా రంగంలో దిగితే ఇక చుక్కలే వాళ్ళకి. సుఖోయ్ యుద్ధ విమానాలతోని ఇప్పుడు పరిస్థితి కానిస్తున్నాం, రఫేల్ లాంటివి దిగితే వేరే కథ ఉంటుంది ఇక.
అవును. అవును.
సో అట్లా రష్యా ఇవాళ ఓపెన్గా మనకు సపోర్ట్ చేసింది.
భారత్ కరెక్టు, మేము భారత్కి సపోర్ట్ చేస్తున్నాం. ఇజ్రాయెల్ నిజమైన మిత్రుడంటే ఇజ్రాయెల్.
ఇజ్రాయెల్. అవును. అవును.
ఇవాళ ఇజ్రాయెల్ ఎన్నో కష్టాల్లో ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే ఇజ్రాయెల్కి పాలస్తీనాకి అక్కడ గొడవలు అవుతుంటే మనము ఇవ్వాల్సిన సపోర్ట్ ఇవ్వలేదు అనేది వాస్తవం.
అవును.
ఎందుకంటే అలా ఇవ్వడం వల్ల మళ్ళీ మనం ఎవరికైనా శత్రువులు అవుతామేమో, ఎందుకు వచ్చింది అని మనం కొంచెం అటు ఇటు కాకుండా కాస్త మనము వ్యవహరించాం, చాలా జాగ్రత్తగా వ్యవహరించాం. కానీ అవుట్ రైట్గా ఇజ్రాయెల్ మన వైపు నిలబడింది ఇవాళ.
ఎస్, ఈరోజు పెద్ద పెద్ద దేశాలు భారత్ సపోర్ట్ చేసినటువంటి దేశాలు కూడా ఈరోజు భారత్కు అవుట్డేటెడ్గా సపోర్ట్ ఇవ్వకపోతే ఇజ్రాయెల్ లాంటి ఒక దేశం మా సైనిక సహాయం మీకు ఉంటుంది అంటూ అక్కడ ఉన్నటువంటి మొస్సాద్ టీం మీకోసం పనిచేస్తుందంటూ ఆ బెంజమిన్ నెతన్యాహు ఆ ప్రధాని ప్రకటించడం జరిగింది మన కోసం. ఎస్ ఎస్
గ్రేట్ కదా అది. సో అంత అవుట్ రైట్గా వాళ్ళు ఎప్పుడు రగులుతూనే ఉన్నారు వాళ్ళు. అలాంటిది మేము మీతో ఉన్నామని వాళ్ళు చెప్పడం అంటే హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి.
ఖచ్చితంగా.
ఇకపోతే మన పక్కనే ఉంటుంది కంత్రి నా కొడుకులు అనాల్సి వస్తుంది అంతే.
తప్పులేదు.
ఎందుకంటే వాళ్ళకి స్వేచ్ఛా వాయువులు పీల్చడానికి కారణం మనమే.
అవును.
భారతదేశం పుణ్యమాని వాళ్ళు స్వేచ్ఛా వాయువులు పీల్చుకున్నారు బంగ్లాదేశ్ వాళ్ళు.
అవును. అవును.
1971లో పాకిస్తాన్ని తుక్కు తుక్కు కొట్టి వాళ్ళకి దేశాన్ని మనం బంగ్లాదేశ్ ఏర్పడింది.
సరే, ఇక్కడ దాన్ని బంగ్లాదేశ్ అనడం కంటే తూర్పు పాకిస్తాన్ అనడమే బెటర్.
ఇప్పుడు తూర్పు పాకిస్తాన్ అనాలా, ఎందుకంటే బంగ్లాదేశ్ అనడానికి దానికి అర్హత కోల్పోయింది.
అయిపోయింది, మారిపోయింది, కోల్పోయింది.
ఇప్పుడు పాకిస్తాన్కి తమ్ముళ్ళ తయారైంది కదా, సో తూర్పు పాకిస్తాన్ అనాలి. వాడు ఎంత కుయుక్తులు. హసీనా ఉన్నంత వరకు బాగుండింది బంగ్లాదేశ్. ఇవాళ ఆమెను ఎప్పుడైతే కొన్ని శక్తులు ఉంటాయి కదా అంతర్గతంగా శక్తులు, సో ఆ శక్తులు ఆమెని పక్కకు తప్పించడంతో ఇవాళ వాళ్ళు పూర్తిగా మనకు వ్యతిరేకంగా తయారయ్యారు.
అవును. అవును.
ఇవాళ మన దురదృష్టం ఏంటంటే మనం పక్కన ఇటువైపు పాకిస్తాన్, ఇటువైపు బంగ్లాదేశ్, అటువైపు చైనా, అందరూ కూడా మనకి శత్రు దేశాలు. రేపు శ్రీలంకను కూడా శత్రువులుగా తయారు చేసే పని చైనా చేస్తూ ఉంది.
అవును.
ఎందుకంటే శ్రీలంకకి మనం చాలా సాయం చేసాం, కానీ మనకంటే ఎక్కువగా చైనా డబ్బులు ఉన్నాయి కదా, మనకంటే ఆర్థికంగా పెద్దది కదా చైనా, కొన్ని కొన్ని ప్రాజెక్టులు అవన్నీ టేకప్ చేయడం ద్వారా శ్రీలంకని వశపరుచుకునేందుకు ప్రయత్నం చేస్తామని.
ఈరోజు ఈరోజు మీరు బంగ్లాదేశ్ని కంత్రి నా కొడుకులు అన్నారు కదా, దాంట్లో తప్పే లేదు అనొచ్చు. వాళ్ళని బంగ్లాదేశ్ అనడం కంటే తూర్పు పాకిస్తాన్ అంటమే ఉత్తమం. ఎందుకంటే బంగ్లాదేశ్కి మీకున్న జాతీయ గీతాన్ని, మీ కీర్తిని ప్రతిష్ఠింపజేసింది ఆ రోజు భారతదేశం. 1971లో భారతదేశమే లేకుంటే మీరు ఇప్పుడు ఎక్కడ ఉండేవారు?
సో అలాంటిది ఇవాళ వాళ్ళు కూడా వత్తాసు పలుకుతున్నారు పాకిస్తాన్కి.
సో ఎస్.
ఎంత దుర్మార్గం ఇది. ఇకపోతే నిజంగా ఆఫ్ఘనిస్తాన్ అంటే అవుట్ రైట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా మనకు మద్దతుగా నిలిచింది ఆఫ్ఘనిస్తాన్.
అవును. అవును.
నిన్నటికి నిన్న ఈ పాకిస్తాన్ వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ మీద మనం మిసైల్ దాడులు చేశామని దుష్ప్రచారం చేస్తే వాళ్ళ రక్షణ మంత్రి వచ్చి లేదు భారతదేశం మా మీద అలాంటి పనులేం చేయలేదని ప్రకటన ఇచ్చారు. సో ఇండైరెక్ట్గా మనకు సపోర్ట్గా నిలుస్తూ ఉన్నారు. సో ఇవాళ ఎవరు మిత్రులు, ఎవరు శత్రువులు, ఎవరు దొంగనా కొడుకులు, ఎవరు కన్నింగ్ ఎదవలు అనేది ఇవాళ చాలా స్పష్టంగా తెలిసింది.
ఇక్కడ ఒక చిన్న పాయింట్ సార్. ఇప్పుడు ఆ రోజు బంగ్లాదేశ్ మన సహాయం కోరినట్టే భారతదేశం వెళ్ళి ఆదుకున్నట్టే ఇప్పుడు బలూచిస్తాన్ భారత్ని సైనిక సహాయం అడుగుతుంది. సో ఈ విషయంలో భారత్ ముందడుగు వేయచ్చా వేయకూడదా, ఎలాంటి ఫార్వర్డ్ స్టెప్ తీసుకుంటే బాగుంటుందంటారు?
అడుగుతుంది. ముళ్ళని ముళ్ళుతోనే తీయాలి పవన్, ముళ్ళని ముళ్ళుతోనే తీయాలి.
అంతేనా? హ్మ్.
ఇవాళ పాకిస్తాన్ ఏం చేస్తుంది?
హ్మ్.
జమ్మూ కాశ్మీర్ని విడదీయడానికి ట్రై చేస్తుంది, సగం ఆక్యుపై చేసుకుంది.
హ్మ్. హ్మ్.
ఈ పరిస్థితుల్లో మనం మీనమేషాలు లెక్కిస్తూ మనం విలువలు మాట్లాడుకుంటే ఉపయోగం ఏంటి?
హ్మ్.
బలూచిస్తాన్ అనేవాడు వాడి స్వాతంత్రం కోసం వాడు పోరాడుతున్నాడు.
హ్మ్.
నిన్నగాక మొన్నాడు 12 మంది సైనికులను మట్టు పెట్టాడు.
హ్మ్.
వాడి పవర్ ఏంటి, ఎట్లా ఉంది చూడండి.
హ్మ్.
సో నిజం చెప్పాలంటే బలూచిస్తాన్ చాలా పెద్ద రాష్ట్రం. బలూచిస్తాన్ పోతే పాకిస్తాన్ అసలు ప్రపంచ పటాల్లో చూడలేము దాన్ని.
యెస్. పాకిస్తాన్ భూభాగంలో 46% బలూచిస్తాన్ ఉంది.
బలూచిస్తాన్ ఉంది.
అవును.
సో అంత పెద్ద బలూచిస్తాన్ ఇవాళ లేదు మాకు భారతదేశం సాయం చేస్తే మేము ఉన్నామంటే డెఫినెట్గా సాయం చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడికక్కడ విభజించి పాలిస్తేనే ఇవాళ మనం, ఎందుకంటే మనం బుద్ధి బలంతో ఎదుర్కోగలం పవన్.
హ్మ్. హ్మ్.
మనం శక్తి అంటే మనకు సైనిక శక్తి ఉండొచ్చు, కానీ ఏది నేరుగా మనం పోరాడకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం బుద్ధి బలంతో ఇవాళ నరేంద్ర మోదీ గారు, జైశంకర్ గారు, అజిత్ దోవల్ గారు వీళ్ళందరూ కూడా చేస్తున్నది ఏంటంటే వాళ్ళు మైండ్ అప్లై చేస్తున్నారు, మైండ్ గేమ్ ఆడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అందుకే ప్రపంచ దేశాల్లో చాలా వరకు మనకు మద్దతుగా ఉన్నాయి.
అవును.
కొన్ని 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 దేశాలు మనకు డైరెక్ట్ మద్దతు ఇస్తుంటే కొన్ని దేశాలు కొంచెం మనకి పరోక్షంగా మద్దతునిస్తున్నాయి.
హ్మ్. అవును.
సో దానికి కారణం ఏంటి? మన విదేశాంగ విధానం. సో ఇలాంటి దాన్ని మనం కరెక్ట్గా మనం ట్రిగ్గర్ చేసి ఎక్కడైతే బలూచిస్తాన్ ఉందో బలూచిస్తాన్ కనుక మనం సపోర్ట్ చేయగలిగితే, ఆఫ్ఘనిస్తాన్ సపోర్ట్ చేసి, ఇవాళ ఆఫ్ఘనిస్తాన్లో అనేక ప్రాజెక్టులు మనం నిర్మించినవి ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు నిర్మించారు ఆఫ్ఘనిస్తాన్లో అనేక ప్రాజెక్టులు.
హ్మ్. హ్మ్.
ఆఫ్ఘనిస్తాన్కి ఇవాళ ఎంతో కొంత మన మీద సాఫ్ట్ కార్నర్ ఉంది.
హ్మ్. అవును. అవును.
మీకు ఇంకో విషయం తెలుసు, ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ టీం ఉందా?
అవును. హ్మ్.
ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ టీంకి కనీసం ప్రాక్టీస్ చేయడానికి కూడా అక్కడ సౌకర్యాలు లేవు.
అవును.
అలాంటి ఆఫ్ఘనిస్తాన్ టీంని మీ వాళ్ళకి షూలు కొనిచ్చడం దగ్గర నుంచి, బ్యాట్లు, షూలు అవన్నీ పరికరాలు కొని దగ్గర నుంచి వాళ్ళకి ప్రాక్టీస్ చేసుకునే అవకాశం కూడా మన భారతదేశం ఇస్తూ ఉంది.
హ్మ్. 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 అంటే ఇదే క్రికెట్ అంశంలో ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్‌కి సంబంధించి రషీద్ ఖాన్ లాంటి ఒక ప్లేయర్‌ని మా ఇండియాకి ఇచ్చేయండి అంటూ ఓన్ చేసుకొని మాట్లాడడం జరిగింది. ఆఫ్ఘనిస్తాన్, భారత్ మధ్య దౌత్య సంబంధాలు ఆ విధంగా ఉన్నాయి.
ఆ విధంగా ఉన్నాయి.
ఆ!
సో ఆఫ్ఘనిస్తాన్ ప్రజలంతా కూడా ఇండియాని తమ సోదర భావంతో చూస్తారు.
హ్మ్. కరెక్ట్.
ఎందుకంటే వాళ్ళ దేశం ఇవాళ క్రికెట్లో ఇవాళ ఇంత విజయం సాధిస్తోంది అంటే కారణం భారతదేశమే.
కరెక్ట్. హ్మ్. అవును. అవును.
వాళ్ళకు కూడా ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఎట్లా చూస్తారంటే ఇండియా అంటే మా వాళ్ళు అని చూస్తారు, పాకిస్తాన్ అంటే శత్రువులుగా చూస్తారు వాళ్ళు.
హ్మ్. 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 అవునవును.
క్రికెట్లో కూడా ఉంది అది.
హ్మ్.
క్రికెట్లో వాళ్ళిద్దరి మధ్య ఎంత వైరం ఉంటుందంటే కొట్టుకునేంతవరకు వెళ్తున్నారు.
హ్మ్. యెస్. ఇప్పుడు అంటే భారత్, పాక్ మధ్య దాయాదుల పోరుని ఏ విధంగా అంటామో, ఆఫ్ఘనిస్తాన్, పాక్ మధ్య కూడా సేమ్ అదే ఉంటుంది.
ఎలా ఉంటుందో వాళ్ళిద్దరి మధ్య ఉంది. సో ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ఎట్లయితే మనకి సపోర్టింగ్, రేపు పొద్దున బలూచిస్తాన్ కూడా మనం సపోర్ట్ చేస్తే బలూచిస్తాన్ కూడా మనకు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మనకేం మనం స్టార్ట్ చేయొచ్చు.
అవును.
ఆఫ్ఘనిస్తాన్, బలూచిస్తాన్ మధ్యలో పాకిస్తాన్, మనం ఇటువైపు ఉన్నాం, పాకిస్తాన్ ఏదైనా తేడా చేస్తే మనకు వాళ్ళిద్దరు సపోర్ట్ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవునవును.
అలాంటి సపోర్టింగ్ వ్యవస్థను మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
చాలా సందర్భాల్లో చాలామంది అంటూ ఉంటారు, మనమే అప్పుల్లో ఉన్నాము, మనం వేరే కంట్రీ ఏదో అయితే వాడికి భూకంపం వచ్చిందో, వరదలు వచ్చిందో, ఇంకోది వచ్చిందో మనం సహాయం చేస్తూ ఉంటాం కదా, మనం ఇండియాకి ఇన్ని అప్పులు ఉన్నాయంటే మనమే మనం ఎట్లా సహాయం చేస్తాం?
హ్మ్. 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 హ్మ్.
అదే దౌత్యనీతి.
మన కష్టంలో ఉన్నప్పుడు వాడిని ఆదుకుంటే వాడు మన ఫ్రెండ్ అవుతాడు.
వా!
అలాగే మనం దౌత్యనీతిని పాటిస్తూ వస్తున్నాం ఇప్పటివరకు.
అవును.
కానీ ఆ దౌత్యనీతి మనం ఎంత పాటించినా పాముకు పాలు పోసినట్టు తుర్కీ లాంటి వాళ్ళు విషం చిమ్ముతూనే ఉంటారు.
పుట్టుకొస్తానే ఉంటాయి అట్లాంటివి.
కానీ తప్పదు, మనకి తప్పదు.
హ్మ్. హ్మ్.
సో ఆ రకంగా ఇవాళ అన్ని దేశాల నిజ స్వరూపాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఏదేమైనా మనకు ఒక రష్యా, ఒక ఇజ్రాయిల్ లాంటి ముందుకు రావటం, ఫ్రాన్స్ లాంటివి కూడా మనకి మద్దతుగా నిలవటం, అట్లానే వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాలు మన కోసం మాట్లాడడం అనేది ఓ శుభ పరిణామం అని మనం అనుకోవాలి.
హ్మ్. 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 సార్, ఇక్కడ ఈరోజు కేంద్ర కేబినెట్ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో జరిగే ఏ ఉగ్రవాద చర్యనైనా మీ యుద్ధంగానే దాన్ని పరిగణిస్తాం, యుద్ధమే చేస్తామంటూ కేంద్ర కేబినెట్ ఒక నిర్ణయం చెప్పడం జరిగింది. సరే, ఇప్పటివరకు పాకిస్తాన్తో అలాంటి యుద్ధమే చేస్తుంది. పూర్తిగా యుద్ధం ప్రకటించక ముందే కేవలం కన్నెర్ర చేస్తేనే పాకిస్తాన్ పరిస్థితి ఈరోజు అలా ఉంది. పూర్తిగా యుద్ధం ప్రకటిస్తే పాకిస్తాన్ ఎన్ని రోజులు నిలుస్తుంది? ఫైనల్గా ఒక మాటలో.
పాకిస్తాన్ అంటే పూర్తి స్థాయి యుద్ధం జరిగితే పాకిస్తాన్ వారం కంటే నిలవలేదండి.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని గణాంకాల ప్రకారం 3 రోజులే అంటున్నారు.
హ్మ్. ఓకే.
కానీ కొన్ని కొన్ని గణాంకాల ప్రకారం 6 రోజులు, 7 రోజుల వరకు ఉంటుందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత వాళ్ళ ప్రజలే వాళ్ళ మీద తిరగబడతారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర ఇప్పటికే తిండి గింజలు లేవు, ఇప్పటికే రోటీ మకాన్ లేదు మాకు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికే పాకిస్తాన్ నుంచి ప్రజల నుంచి బయటలు వస్తున్నాయి, వాళ్ళ ఎంపీల నుంచి నెగిటివ్ బైట్స్ వస్తూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో ఆ పరిస్థితుల్లో పాకిస్తాన్కి ఒకవైపు బలూచిస్తాను, ఒకవైపు ఖైబర్ పఖ్తూను, ఒకవైపు లోకల్ ప్రజలు, పార్టీలు అందరూ ముప్పేట దాడి చేస్తున్నారు అక్కడ.
హ్మ్. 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 అవును. అవును.
అదిగాక మనం దాడి చేస్తాం.
హ్మ్.
సో కాబట్టి పాకిస్తాన్ విలవిల్లాడిపోవటం ఖాయం. వాటర్ వారు చాలా దెబ్బతీస్తుంది వాళ్ళని.
అవును.
ఎంతవరకు ఉంచుకోవాలి అంతవరకు ఒక్కసారి వదిలేస్తున్నారు, చాలా డ్యామేజ్ అవుతుంది వాళ్ళకి.
హ్మ్. అవును.
సో నిజంగా యుద్ధం అంటూ చేస్తే పవన్, వారంకి మించి పాకిస్తాన్ యుద్ధం చేయలేదు.
హ్మ్. హ్మ్.
కానీ మనం నిజమైన యుద్ధం కార్గిల్ మూడు నెలలు జరిగింది కార్గిల్ యుద్ధం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెక్ట్గా ఇదే మే నెలలో మొదలై జూలైలో ఎండ్ అయింది కార్గిల్ యుద్ధం.
హ్మ్. హ్మ్.
కానీ ఇది పూర్తి స్థాయి యుద్ధాలు కాదు అవి.
హ్మ్.
నిజమైన యుద్ధం ప్రారంభిస్తే వారమే.
అంతే.
కాకపోతే ఆ పరిస్థితి రాకూడదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాడు పిచ్చోడి చేతులు రాయి ఉన్నట్టు వాడి చేతులు అణుబాంబులు ఉన్నాయి.
హ్మ్.
కానీ ఇప్పుడు ఒక డౌట్ కూడా వస్తుంది, చైనా పరిజ్ఞానంతో తయారు చేశారంట అణుబాంబులు.
సరే. <laughs> ఆ!
మరి చైనా పరిజ్ఞానంతో అణుబాంబులు తయారు చేశారంటే అవి కూడా తుస్సంటాయేమో అని ఒక అనుమానం,
హ్మ్. పోనీ అక్కడ లేపి ఇక్కడ వేసేలోపు అక్కడే పేలిపోతాయేమో ఇంకా అలా కూడా ఉండాల్సిన అడ్వాన్స్డ్ టెక్నాలజీతో.
అక్కడే పేలిపోతాయేమో. సో అలాంటి ఒక అనుమానం కూడా ఉంది.
హ్మ్.
ఏదేమైనా ఇవాళ కేంద్రం తీసుకున్న ఒక సంచలన నిర్ణయం ఏంటంటే, ఉగ్రదాడిని మేము యుద్ధంగా పరిగణిస్తాం.
హ్మ్. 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 అవును.
ఎస్, యుద్ధంగా.
హ్మ్.
ఇప్పటి వరకు ఏం చెప్తూ వచ్చారంటే మాకేం సంబంధం లేదు, అది మీరు లోపల మీ అంతర్గత యుద్ధం, అది మాకేం సంబంధం లేదు అంటూ వచ్చారు.
హ్మ్. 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 అవును.
ఉగ్రవాదులందరూ వీళ్ళ దగ్గరే ఉంటారు, వచ్చి దాడులు చేస్తారు, చేసిన వాళ్ళు మీ కాశ్మీర్ వాళ్ళే అక్కడ అసహనంతో చేశారని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రపంచ దేశాలకి, ఇది పాకిస్తాన్కి చెప్పడం కాదు మనం, ఇది ప్రపంచ దేశాలకు మనం చెప్తున్నాం.
హ్మ్. అవును.
ఇది ఎన్నాళ్ళని వాడొచ్చి కాలుస్తాడు, వాడితో కాలిపించుకోవాలి, గిచ్చితే గిచ్చించుకోవాలి, కొడితే కొట్టించుకోవాలి, చంపితే చంపించుకోవాలి అన్నట్టుగా ఎన్నాళ్ళు ఉండాలి?
హ్మ్.
కాబట్టి అలా చేయడం, మళ్ళీ మనం ఒక ఉరి చేయడం, బాలాకోట్ చేయడం, ఇప్పుడు మళ్ళీ ఆపరేషన్ సింధూర్ చేయడం, మళ్ళీ కొన్ని రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోటి ఏదో జరుగుతుంది.
హ్మ్. హ్మ్. కొత్త. హ్మ్. హ్మ్.
సో ఇది ఎన్నాళ్ళు? కాబట్టి ప్రపంచానికి భారతదేశం ఇస్తున్న ఒక సందేశం ఏంటంటే, మా మీద ఇలాంటి ఉగ్రవాద దాడి జరిగితే అది పాకిస్తాన్ చేస్తున్న యుద్ధంగా పరిగణిస్తాం.
హ్మ్.
అంటే పాకిస్తాన్ మేము కొడతామని చెప్తున్నాం అనమాట. పాకిస్తాన్తో యుద్ధం జరుగుతుంది, మీరందరూ కూడా దీన్ని మొదట మన మీద దాడి జరిగితే మళ్ళీ మనం చేసామంటే అదేంట, అది ప్రపంచ దేశాలు ఎవరు కూడా తప్పుపడరు.
అవును.
ఆత్మరక్షణ కోసం చేసిన దాడి అనేది ప్రపంచ దేశాలు అంగీకరిస్తాయి.
రైట్.
కాబట్టి ఇప్పుడు ఉగ్రవాద దాడి జరగగానే దాన్ని యుద్ధంగా పరిగణించి మనం తుక్కు తుక్కు కొట్టామనుకోండి పాకిస్తాన్లోకి వెళ్ళి, అది ఆత్మరక్షణ కోసం చేశారు అని చెప్పుకుంటుంది రేపు పొద్దున.
అవును. అవును.
ప్రపంచ దేశాలు కూడా ఎస్ అనాల్సిందే, తప్పదు. ఇవాళ ప్రపంచం మొత్తం చూస్తుంది కదా, అజర్ మసూదు వాళ్ళ కుటుంబం చనిపోయిందంటే అక్కడ వాళ్ళ వీళ్ళందరూ ఉండి వాళ్ళకి నివాళులు అర్పించి జాతీయ గీతం ఉంచి జెండా కప్పి అన్నీ చేశారంటే అర్థం ఏంటి?
అవును. అవును.
వాళ్ళు ఇండైరెక్ట్ చేస్తున్నట్టే కదా, ప్రపంచ దేశాలు అంగీకరిస్తాయి కదా.
అంతే కదా! కరెక్ట్.
అందుకోసం దీన్ని ఉపయోగించుకుని ఇవాళ ఓపెన్ స్టేట్మెంట్ ఒకటి చేసింది. ఇది భవిష్యత్తులో పాకిస్తాన్ ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే, ఇలాంటి గిల్లి కజ్జాలకు పాల్పడితే గట్టి దెబ్బ పడుతుంది అనేది ఒక హెచ్చరిక.
కరెక్ట్. రైట్. చూస్తున్నా కదా, మొత్తానికి పాకిస్తాన్ కానీ ఏ దేశం నుంచి కానీ ఉగ్రవాద చర్య భవిష్యత్తులో జరిగితే దీన్ని యుద్ధంగానే పరిగణిస్తాం, దాన్ని సమర్థవంతంగా తిప్పికొడతామంటూ ఈరోజు 140 కోట్ల మంది భారతీయులే మా బలమంటూ చాటి చెప్తుంది భారతీయ ఆర్మీ. చూద్దాం ఇంకా ముందు ముందు ఏం జరగబోతుందో. Thank you so much.